హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Pacha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు సండే కదండి, పనులు కొంచెం ప్రశాంతంగా నిదానంగా చేసుకోవచ్చు. పనులు అనేవి తప్పవు, ఉంటాయి. కాకపోతే మనం కొంచెం ప్రశాంతంగా నిదానంగా చేసుకోవాలి. ఈరోజు పిల్లలకి టిఫిను లంచ్ బాక్స్ హడావుడు లేదుగా, టిఫిన్ అయితే చేయాలి. కాకపోతే కొంచెం నిదానంగా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదండి. అందుకనే ఉదయాన్నే ఇదిగోండి ఈ క్లీనింగ్ పని అనేది పెట్టుకున్నాను. ఈ మధ్య డాబా ఊడవక చాలా రోజులు అవుతుందండి. వర్షం పడుతుంది కదా, ఇంకా వర్షం పడుతుంది, వర్షానికి దుమ్ము అంతా కొట్టకపోయిద్దిలే, డాబా క్లీన్గా ఉండిద్దిలే అని అసలు డాబా ఊడవట్లేదు. డాబా ఎక్కి చూడను కూడా చూడలేదు. ఒకరోజు వర్షం పడుతుంటే ఏమో డాబా ఎక్కాను, అప్పుడుందండి డస్ట్. అబ్బో ఆకులన్నీ ఉండయండి, ఆకులన్నీ ఒక చోట కుప్పలాగా ఉండి ఎంత డస్ట్ ఉందో. ఇంకా ఆ రోజు నుంచి అనుకుంటున్నాను ఊడవాలి ఊడవాలి అని, రోజు అంతే పోతుంది. ఇంక ఈ రోజు మాత్రం తప్పనిసరిగా ఊడవాల్సిందేనని ఇంక ఇదిగోండి ఉదయాన్నే ఈ పని పెట్టుకున్నాను. కొంచెం ఎండబడిందంటే 9 గంటలు 8 గంటలు అలా అయిందంటే ఇంకా గాలి వస్తుందండి. సాయంత్రం 6 గంటల దాకా గాలి ఉంటుంది. సాయంత్రం పూట కసు ఊడుద్దామంటేనే ఊడవాతి కావట్లేదు. డాబా కసు ఊడ్చామనుకోండి, మనం ఒక వైపున ఊడుస్తూ ఉంటే ఆ కసువు అంతా వెనక్కి వచ్చేసిద్ది. మనం ఊడ్చినా ఊడ్చినట్టు ఉండదు, మన టైం అంతా వేస్ట్, పని మొత్తం వేస్ట్ అయిపోయింది. అందుకని ఈరోజు ఉదయాన్నే పెట్టుకున్నాను. డాబా కూడా ఊడ్చుకొని నీట్గా ఉంచుకుంటే పాచి పట్టకుండా ఉండిద్దండి. ఇప్పుడు అసలుకే వర్షాకాలం కదా, వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. ఇలాగే డస్ట్ మనం అలాగే వదిలేసామనుకోండి, ఇదంతా పేరుకొని పోయి పాచి అనేది ఎక్కువగా వచ్చిద్ది. అందుకని డాబా కూడా కనీసం నెలకు ఒక్కసారైనా ఊడవాలండి. అప్పుడే డాబా అనేది చాలా నీట్గా ఉండిద్ది. డాబాలు ఎక్కువ పాచి పట్టడానికి మెయిన్ కారణం కూడా కసువు అనేది ఊడవకపోవటం. కొంతమంది అయితే సంవత్సరాలు సంవత్సరాలు కూడా డాబాలు ఊడవరండి. అవి వర్షం పడ్డప్పుడు ఆ మట్టి అంతా కొట్టుకుపోవటం, వర్షం పడినప్పుడు దుమ్ము ధూళి వచ్చినప్పుడు ఆ డాబాల నిండా పేరుకొని పోవటం, అంతేకాని చీపిరి తీసుకొని డాబా మాత్రం ఊడవని వాళ్ళు చాలామంది ఉన్నారు. నెలకొక్కసారి ఊడుస్తుంటేనే ఈ డాబాల పరిస్థితి ఇలా ఉందండి. ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు ఊడవకపోతే పాచి ఇంకా మామూలుగా వచ్చిద్దా? డాబాలు మొత్తం నల్లంగా పేరుకొని పోయి మక్కుడు బట్టి ఉంటాయి. అలా ఉంటే డాబాలు కూడా క్రాక్ వస్తాయండి. అందుకని ఎప్పటికప్పుడు దుమ్ము అనేది లేకుండా డాబా అనేది నీట్గా ఊడ్చుకుంటూ ఉండాలి. డాబా మొత్తం ఊడ్చేసానండి. ఇక్కడ ఫోర్ట్ బల్ ఉండిద్ది మాకు, డాబాకి ఫోర్ట్ బల్ల లాగా ఉండిద్దండి. ఇక్కడ మేము పొలానికి సంబంధించినవి ఉంటాయి కదండి, మందు బుడ్లు అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇప్పుడే కదా పొలం పనులు స్టార్ట్ అయింది, అందుకని ఏమీ లేవు. పాతవి ఉంటే మాత్రం ఇంకా ఎప్పుడప్పుడు అమ్మేస్తానండి, నేను ఇంట్లో ఉంచను. పాత మందు డబ్బాలు అవన్నీ ఉల్లిగడ్డలకి వేసేస్తాను. ఇంక ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, ఇంకా రాలేదు మందు డబ్బాలు.
ఈ ఫోట్ బల్ల కూడా నీట్గా ఊడుస్తానండి. గంప పెట్టాను కదా, గంప పెట్టిన చోట చూడండి నల్లంగా అచ్చులాగా పడిపోయింది. అక్కడ డస్ట్ అంతా ఏర్పడి వర్షం పడేది కదా, ఆ వర్షానికి మొత్తం కరుసుకొని పోయింది. అది పోవాలంటే మాత్రం ఊడిస్తే పోదండి, ఇంకా వాటర్ పెట్టి కడగాలి. వాటర్ పెట్టి ఇంకా డాబా మీదకి మోసుకొని వెళ్ళి ఎక్కడ కడుగుతామండి, ఇంకా ఊడవటమే. డాబా కడగాలంటే అమ్మో చాలా బకెట్లు పడతాయి. ఇంకా వర్షం పడ్డప్పుడు అదంతా కొట్టుకొని పోయిద్దిలని కసువు అనేది లేకుండా మాత్రం నీట్గా ఊడుస్తున్నాను. ఈ నేరేడు చెట్టు ఉండటం వల్ల ఆకులు ఎక్కువగా వస్తున్నాయండి. అందుకనే ఎప్పుడు కొమ్మలు అప్పుడు ఇరిచేస్తున్నాను, అస్సలు ఉంచట్లేదు. ఈ డాబా అక్కడక్కడ కొంచెం నల్లగా రావటానికి కూడా కారణం ఈ నేరేడు చెట్టు ఆకులేనండి. ఈ ఆకులన్నీ డాబా మీద రాలుతున్నాయి. అవన్నీ కరుసుకొని పోయి వర్షానికి మొత్తం ఎర్రగా నల్లగా వచ్చేస్తుంది, డాబా మొత్తం పాడైపోతుంది. అందుకే కొమ్మలు మాత్రం ఇటు రానికుండా కొట్టేసాము. చెట్టు అయితే కొట్టేయలేదండి, చెట్టు ఎందుకు కొట్టేస్తాం, కానీ ఇంకా కొమ్మలు మాత్రం ఇటువైపుకి రానియకుండా కొట్టాము. ఎక్కడ కసువు అక్కడ కుప్పలాగా చేసి ఎత్తేస్తున్నానండి. ఈ కసువు మొత్తం ఒక్క చాటకే ఊడ్చుకోపోవాలంటే చాలా లేట్ అయితే డాబా నిండా డస్ట్ అయిపోయింది. అందుకని ఈ చెట్టు దగ్గర మాత్రం ఎక్కువ డస్ట్ అనేది ఉండిద్ది. ఇంక చెట్టు దగ్గర మాత్రం ఊడ్చి కుప్పలాగా చేశాను. ఇంకా డాబా మొత్తం ఊడ్చేసి కసువు అంతా కవర్లోకి ఎత్తుకొని వచ్చేసానండి. ఫోట్ బల్ల ఊడ్చాను, డాబా ఊడ్చాను, మెట్లు అన్నీ మొత్తం నీట్గా ఊడ్చేసాను. డాబా అయితే కడగలనే కానీ మెట్లు మాత్రం అప్పుడప్పుడు కడగటం, బండ్ల తుడిచే కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రతో తుడవటం అలా చేస్తాను. డాబా మొత్తం కడగాలంటే నడుములు పోతాయండి. ఇంకా పైపు తీసుకొని పైపు వేసి అయితే కడగొచ్చు, కానీ బకెట్లతో నీళ్ళు మోసి కడగాలంటే మాత్రం అది కాని పని, చాలా కష్టమైద్ది. ఈరోజు అమావాస్య కదండి, అందుకని ఇంటి ముందు గారె కంప పెడుతున్నాను. పాత కంప ఉంటే అది తీసి పడేసి కొత్తవి పెడుతున్నాను. చిన్న చిన్నవే పెట్టానండి, పెద్ద పెద్ద మండలు పెట్టుకుంటే బాగుంటుంది. మా తోడుకోడలు తను పెట్టుకుంటా నాకు ఒక కొమ్మ ఇచ్చింది. ఇంకా తీసుకురావటం ఎందుకులే, ఏదైనా కొంచెం పెట్టుకున్నా చాలే అని ఇంకా చిన్న చిన్న కొమ్మలు పెట్టేశాను. ప్రతి అమావాస్యకి మా పల్లెటూరులో వాళ్ళందరూ ఇలా పెట్టుకుంటారండి. ఇంకా అదొక ఆచారం, అదొక సెంటిమెంట్గా ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటారు. ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు అమావాస్య వచ్చిందంటే చాలు గారెకంప అనేది ఉండిద్ది. ఈరోజు టిఫిన్ అయితే చపాతీలు చేశానండి. సండే అంటే ఇంకా స్పెషల్ చపాతీనే కదా మా ఇంట్లో. నా వీడియోలు చూసే వాళ్ళకైతే తెలిసిపోయింది, సండే రోజు మా ఇంట్లో టిఫిన్ చపాతీనే ఉంటుంది. ఇంక ఈరోజు అయితే నాన్ వెజ్ ఏం లేదండి, ములక్కాయ టమాటా కూర చేశాను. నాన్ వెజ్ అనేది ప్రతి వారం ఉండదండి, 2 వారాలకు ఒకసారి, ఒక్కొక్కసారి అయితే నెల కూడా అయిద్ది. ఇంకా మా అమ్మాయి ఉండి పిల్లలు ఏదన్నా కావాలని అడిగితే 2 వారాలకు ఒకసారి తీసుకొస్తాం, కానీ పిల్లలు లేక అడగకపోతే మాత్రం ఇంకా నెలకొకసారి అయిద్ది. చపాతీలు మాత్రం ఎన్ని చపాతీలు చేసినా సరే ఇలా పీట వేసుకొని కూర్చొని చపాతీలన్నీ రుద్దిన తర్వాత కాల్చడమేనండి. అందులో సండే కదా, ఇంకా మనకు పనులకు టెన్షన్ హడావుడేం లేదు కదా, కొంచెం ప్రశాంతంగా నిదానంగా చేసుకున్నా సరే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అందుకనే ఇలా పీట వేసుకొని చక్కగా చపాతీలన్నీ రుద్ది కాల్చుతాను.
ఏదో ఒకటి రెండు చపాతీలు చేయాలంటే గ్యాస్ బండ దగ్గరే నుంచొని రుద్ది కాలుస్తా కానీ మరిన్ని అయితే మాత్రం నా వల్ల కాదండి అలా కాల్చడం. చపాతీలు చేసేటప్పుడు పిండి మాత్రం పడిద్ది కదా, ఇంక ఇదిగోండి చపాతీలు చేసిన తర్వాత పీట కర్ర అన్నీ సర్దేసి ఇంక ఈ పిండి కూడా ఊడ్చేసి మొత్తం ఎత్తేస్తాను. ఇలాగనే ఉంచామనుకోండి ఇంట్లో పని అయ్యేదాకా ఈ పిండి మొత్తం ఇంట్లో వాళ్ళంతా తొక్కుతా వంటగదిలో ఉన్న పిండిని ఇంకా అన్ని గదులకు చేసేస్తారు. అదిగాక మా ఇల్లు బారు గదులు కదండి, ఇంకా మొత్తం ఇల్లంతా తిరుగుతారు కదా, పిండి మొత్తం ఇల్లంతా అయిద్ది. అందుకని ఇదంతా ఎందుకులే అని చపాతీలు చేయటం అయిపోయిన వెంటనే ఇంక ఇది కూడా ఊడ్చి ఎత్తేస్తాను. సండే రోజు మనకున్న ఎగస్ట్రా పనులు పిల్లల బూట్లు, టైలు, బెల్టులు, క్యారేజీ బ్యాగులు ఇవన్నీ క్లీన్ చేయటం సండే రోజు ఉండే పని కదండి మనకి. ఈ పని మాత్రం ముఖ్యంగా ఉండిద్ది. సండే రోజు మాత్రం బూట్లు, సాక్సులు అంటే ఎప్పుడు ఉతుకుతాంలేండి, ఇంకా బెల్ట్, క్యారేజీ బ్యాగు అవి మాత్రం సండే రోజు ఉతికేస్తాను. బూట్లు నేను సింపుల్గా ఉతకటానికి ఒక సింపుల్ చిట్కా ఫాలో అవుతానండి. మీ అందరికీ తెలుసో తెలీదో నాకైతే తెలీదు. నేను మాత్రం ఈ సింపుల్ చిట్కా ఫాలో, చిట్కా అని కూడా చెప్పను, ఇంకా నేను చేసే పనిని మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. మనం అంట్లు రుద్దుకునే పీసు ఉండిద్ది కదండి, ఆ పీసు పెట్టి రుద్దుతాను. బట్టలు ఉతికే సబ్బుని ఈ పీచుకు రాసేసి ఇంక ఇదిగోండి అంట్లు రుద్దినట్టుగా ఈ విధంగా రుద్దేస్తాను. ఈ పీస్ కూడా మనం అంట్లు రుద్దుకునేది కాదులేండి, రోజువారీ వాడుకునేది కాదు. పాత ఉంటాయి కదా మనకు చాలా వస్తుంటాయి, ఆ పాతవి ఇలా నిల్వ ఉంచేసి ఇంక ఇదిగోండి ఈ బూట్లు రుద్దటానికి వీటికి వాడుతూ ఉంటాను. సబ్బు పెట్టి బ్రష్ కొట్టి ఉతికే కంటే నాకైతే ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఈజీగా అనిపించిందండి. మురికి అనేది త్వరగా పోయిద్ది, మనకు పని కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. ఒకసారి బ్రష్ కొట్టి ఉతికాను, ఉతికితే ఎంత బ్రష్ కొడుతున్నా సరే మురికి అనేది సరిగ్గా పోవట్లేదండి, చాలా లేట్ అవుతుంది. ఇలా పీస్ ఒకటి తీసుకొని రుద్దాను, అప్పుడు మాత్రం అసలు బూట్లు కడిగినట్టు కానీ ఎక్కువ పని కానీ కష్టం కానీ అనిపించలేదు. పని చాలా సింపుల్గా చాలా తేలిగ్గా అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి మాత్రం నేను ఈ ప్రాసెస్సే చేస్తూ ఉంటాను. బూట్లు మాత్రం వారానికి ఒక్కసారే కడుగుతానండి, ఎప్పుడు రోజు బూట్లు అయితే మాత్రం కడగను. ఇంకా వైటీ అయితే మాత్రం ఎప్పుడో బుధవారం వేసుకుంటారు, మిగతా రోజులు ఇంకా ఈ వైటీ అనేవి అసలు వేసుకొనే వేసుకోరు. బ్లాకీ అయితే మాత్రం రోజు డైలీ వాడుకుంటారు. సండే వస్తే మాత్రం పిల్లల పనులు అనేవి పర్ఫెక్ట్గా చేస్తానండి. మండేకి వాళ్ళకి కావాల్సినవన్నీ రెడీ చేస్తాను. స్కూల్ డ్రెస్సులు కూడా ఏమైనా చినిగిపోయినాయి అనుకోండి, వాటిని కుట్టడం కానీ, ఏమైనా బటన్స్ పోతే ఇంకా వాటి పని చేసుకోవటం, ఇలా బూట్లు, సాక్స్లు, టైలు, బెల్టులు ఇంక ఇవన్నీ సండే రోజు పిల్లల పనులు అనేవి మాత్రం పర్ఫెక్ట్గా చేస్తాను. మళ్ళీ మండే వచ్చిందంటే కుదరదు కదండి, పిల్లలు స్కూల్కి వెళ్ళటం హడావుడి సరిపోతానే ఉంటుంది. ఇంకా అందుకని సండే రోజు మాత్రం ఈ పనులు చేస్తాను.
ఇదిగోండి ఈ రెండు జతల బూట్లు మొత్తం ఉతికేసి బట్టలు ఉతికే నీళ్ళు ఉండే కదా, వాటితో జాడిచ్చేస్తున్నాను. వాటిలో జాడిచ్చామనుకోండి మురికి మొత్తం పోయిద్ది. అవి కూడా సబ్బు నీళ్ళే కదా, సబ్బు నీళ్ళల్లో జాడిచ్చేస్తే ఇంకా మురికి అనేది బాగా త్వరగా పోయిద్ది. మళ్ళీ రెండోసారి ఏమో ఇదిగోండి నార్మల్ వాటర్ ఉండే కదా, ఆ వాటర్తో కడిగేస్తున్నాను. అవి మురికి నీళ్ళు కదండి, బూట్లు అనేవి మళ్ళీ మురికి మురికిగా ఉంటాయిలే అని మళ్ళీ నార్మల్ వాటర్ పోసి కడిగేస్తున్నాను. మీరు పిల్లల బూట్లు బ్రష్తో ఉతుకుతారా, ఇలా నాలాగా అంట్లు రుద్దుకునే పీచు పెట్టి ఉతికేస్తారా? ఏదైనా కామెంట్లో చెప్పండి. కామెంట్లో చెప్పి మీరు బ్రష్తో ఉతుకుతున్నట్టయితే ఒకసారి ఇలా అంట్లు రుద్దుకునే పీచు పెట్టి ట్రై చేయండి. మీకు ఏది తేలిగ్గా ఉండిద్దో తెలిసిద్ది. బూట్లు కడిగిన తర్వాత కాసేపు ఇలా బోర్లిచ్చి ఉంచామనుకోండి, నీళ్ళు మొత్తం కారిపోతాయి. లోపలికి నీళ్ళు అనేవి వెళ్తాయి కదా. మామూలుగా బూట్లు మామూలుగా పెట్టామనుకోండి ఆ నీళ్ళు అనేవి లోపల అలాగనే ఉండి ఆరిపోవు. అందుకని ఇలా బోర్లు ఇచ్చినట్టు పెట్టామంటే నీళ్ళు అనేవి కారిపోయి త్వరగా ఆరుతాయి. ఇంకా వీటిని తీసి గోడ మీద పెట్టానంటే సాయంత్రానికి అవే ఎండలో ఎండిపోతాయండి. బాగా ఎండొచ్చే చోట పెట్టామంటే సాయంత్రానికి ఎండిపోతాయి, శుభ్రంగా బాగా నీటుగా మెరుస్తూ ఉంటాయి. పిల్లలు రోజు స్కూల్కి వేసుకెళ్తా అసలు ఎంత మురిగ్గా ఉంటాయోనండి, డస్ట్ చాలా ఎక్కువగా ఉండిద్ది. ఇంక ఇదిగోండి బూట్లు క్లీన్ చేసి గోడ మీద పెట్టేశాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి.